హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ మీరు చూస్తున్నారు పవర్ఫుల్ నల్ల ఉమ్మిత చెట్టు అండి. ఇది ఒక వశీకరణంలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ చెట్టుతో పాటు చాలా రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి మా తండా ప్రాంతంలోనే ఒరిజినల్గా మరుగుమందును తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వచ్చి వాళ్ళ కాపురాన్ని నాశనం చేయడము, అలాగే భర్త వేరే వాళ్ళతో తిరగడము, భార్య వేరే వాళ్ళతో మాట్లాడడము, అలాగే ప్రేమించుకుంటున్న అమ్మాయి అబ్బాయి మధ్య వేరే వ్యక్తి వచ్చి వాళ్ళ ప్రేమను విడగొట్టడము, అలాంటి పని చేస్తుంటే ఈ మరుగుమందుని ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి పెడితే చాలు, ప్రాణాలు పోయేంత వరకు ఇంకా మిమ్మల్ని విడిచిపెట్టి పోరు, మర్చిపోరండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ మరుగుమందు. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి, ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందుని మన యూరిన్తో పాటు మరి కొన్ని రకాల కలిపి ఎవరినైతే మనం వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి పెడితే చాలండి, ఇంకా జీవితకాలం మనల్ని విడిచిపెట్టి ఉండలేరు. ప్రాణం పోయినా మనతో మాట్లాడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ విలేజ్ మరుగుమందుని తీసుకోగలరు. చాలామంది అక్కడ ఇక్కడ తీసుకొని 24 గంటల్లో పని అవుతుంది, 3 రోజుల్లో పని అయిపోతుంది అని చెప్పి ఇస్తున్నారంట. దయచేసి అలాంటి మాటలు నమ్మకండి. ఒక ఒరిజినల్ మరుగుమందు అనేది కొంచెం టైం తీసుకుంటుంది, కానీ 100కి 100% గ్యారంటీగా పనిచేస్తుంది. కానీ విలేజ్లో మాత్రం తయారు చేసే మందుని తీసుకోగలరండి.